4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
మీ కళ్ళు చూడబోతే కొడుక కడవారేకలో, బొమ్మలు చూడబోతే కొడుక సింగిడీల బోలు. చెంపల శంకుడు అద్దాలు కళ్ళు కడవరేక బొమ్మల సింగడీలు పెదవలే ఆడి పేర దొండ బలములు. ఆగోట ఒంటి నా కొడుకు నా బిడ్డ ఉనంగంత ముద్దుకున్నారని కుడి సంఖ బావగట్టి కుడి సనవాలు ఇస్తాను, నడవ సంఖ బావగట్టి ఎడమ సనవాలు ఇస్తా అంటే మనమాగుతంగని కాలం ఆగదు, రోజు ఆగై 10 11 21 దినము దగ్గరికి వస్తదే అమ్మా. 21 దినము నాడు కాదు తండ్రి రామా, 21 దినము నాడు
మన భార్య భర్తలు ఇస్తారెచ్చుకున్నారు. మన ఇద్దరాలు మనం పండగ చేస్తే పండగ కాదు, మరి అయ్యగాళ్ళు రావాలి, మన కొడుకు పేరు పెట్టాలి, చుట్టూ 4 మందిని పిలవాలి, మన కొడుకు పేరు భోజనం పెట్టాలి.
అవునవునవునవును.
ఎందుకంటే మన ఇంటికాడ మన ఇద్దరు ఒక పండుగ చేసుకుంటే వానికి ఎవరికి పెట్టిన ముఖం రా, వానికి నలుగురిని పిలిచిండా ఎవరికన్నా భోజనం పెట్టిండంటే మన పరువు పోతుంది. ఎందుకంటే ఇంతమందిలో ఓ 10 మందిని పిలిచి మన ఇంట్లో చేయగలిగిద్దాం, మన పరువుగా పాడుకుందాం అనుకున్నారు కాదు రావా. అరే మంత్రి, మంత్రి మల్లయ్య, ఎల్లయ్య, సమ్మయ్య,
అయ్యా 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 అయ్యా,
అయ్యా
బాల వాడ పోయి నుడుగు తప్పకుండా 101 అయ్యగారు తీసుకురారి.
101 బ్రాహ్మణ అయ్యనా?
101 బ్రాహ్మణయ్యని తీసుకురారు. ఎందుకంటే ఇన్ని రోజుల బట్టి గొడ్డోడు గొడ్డోడు అన్నారు. నాకు కన్న పేరు దగ్గరైంది, గొడ్డు పేరు దూరం అయింది. చుట్టూ 4 మందికి భోజనం పెట్టాలి, ఎందుకంటే నా ఇద్దరు పిల్లల పేరు పెట్టినాక.
రాజా రాజు వరగుపతి మహారాజు దండం పెట్టిన సుంకరి మల్లయ్య బ్రాహ్మణుల వాడ వెళ్ళిపోయి బ్రాహ్మణుల తోలుకొని వస్తావా అని బయలుదేరి ఎట్లా వస్తున్నారు? రామ రామ, ఎట్లా వస్తాండ్రు, ఎట్లా వస్తాండ్రు? డీలు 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 డీలమ్మ నాగులో, గల్లు మనాలేదే గజ్జల్ల నాగులో. డీలు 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 డీలమ్మ నాగులో, గల్లు మనాలేదే గజ్జల్ల నాగులో. వాడవాడలల్లే గజ్జల్ల నాగులో, వాడి వేళలల్లే గజ్జల్ల నాగులో. భోగవాడలల్లే గజ్జల్ల నాగులో, బొడ్డు సభలు దాటే గజ్జల్ల నాగులో. అరడీలు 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 డీలు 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 డీలమ్మ నాగులో, గల్ల మనాలేదే గజ్జల్ల నాగులో.
సుంకరి మల్లయ్య రాను రాను బ్రాహ్మణుల వాడల్ల వచ్చిండు.
ఆ కాడకచ్చిన వాళ్ళు అనుకున్నారు, ఏ ఇల్లు తీసినా ఏ ఇల్లు చూసినా తాళం పెట్టే ఉన్నది కదా,
ఎవరింటి ఇంటికి తాళం పెట్టే ఉన్నది, ఎవరింటికి పోయినా ఇంటికి తాళం పెట్టే ఉండు కదా.
ఏ పిలువురా ఎవరన్నా వాంటరా,
అరే ఎవరన్నా వీరు
ఉన్నారానయ్యా ఓ బ్రాహ్మణులు, ఓ అయ్యగారులు,
ఓ అయ్యగారులు, ఓ లేరు లేరు, వాళ్ళు నీళ్ళ మునగ వేరు.
ఎటువైందయ్యా?
ఆగో నీళ్ళ మునగ పోయిరంట.
నీళ్ళ మునుగ వేరు అంటే
వానికి ఎవరు సచ్చిండు?
వానికి ఎవరు చచ్చిండ్రా?
సచ్చడు కాదయా, నీళ్ళ మునగ వేయాలంటే పుష్పరాలు అనే పండుగ వచ్చింది.
ఆహా
ఆహా.
కాళేశ్వరం వేరు. కాళేశ్వరం ఎందుకంటే అక్కడ భార్య భర్తలు వస్తారు కదా, బొమ్మలు వేసి వాళ్ళకి స్థానం పోతే 516, 216, 316, 116 ఎవరికి సోమతున్నంత వాళ్ళ ఇస్తారని పుష్పరాలు అనే పండుగ వస్తే వాళ్ళు వేయరు.
ఓ
మీరెవరంటావు?
మీరెవరు?
మీరెవరు?
అయ్యగారులు ఆడికిడికి ఎందుకు కూడా పూజలు చేసే కాడికి పోతారు కదా, వాళ్ళ కావులు దానం ఇస్తారు, దుడ్డలు దానం ఇస్తారు.
ఆహా, దుడ్డే.
ఎందుకంటే అవి ఆస్తిళ్ళం మేము, ఆవులకు దుడ్డలకు ఆస్తిళ్ళం.
ఓహో, దుడ్డలో ఉన్న ఆవుల కాసేటోళ్ళ.
ఆహా, మరి మాకు బ్రాహ్మణులు కావాలి, ఎవరున్నారయ్యా?
ఎక్కడ ఎవరు లేరు, మేన మేకపిల్లలు లేరు, అందరూ అంటే పుష్పరాల పండుగ వేలు ఎక్కడ ఎవరు లేరు. కనుక కట్టగా మన కమ్మల గుడిసెలా ఆ సుబ్బయ్య గారు ఒక్కడు ఉన్నాడు.
ఆహా,
ఎవరైతే మా రాజు 101 మంది తీసుకొని మన పేరు పెట్టిన వాళ్ళు కావాలా అని సుంకరి మల్లయ్య దానాదాను కట్టగమ్మల గుడిసెకాడికి వచ్చిండు.
ఎవరైతే పేరు పెట్టిన కావాలి.
ఉన్నవానయ్య ఓ బ్రాహ్మణయ్య, ఓ సుబ్బయ్య గారు.
ఓ సుబ్బయ్య గారు
ఎవరు కావచ్చు?
సుబ్బయ్య గారు అనుకున్నాడు, ఇయ్యాల ఎవడు నా ఇంటికి వచ్చి సుబ్బయ్య గారు సుబ్బయ్య గారు అని పిలుస్తాడు.
ఎన్నడు
ఎన్నడూ నా ఇంటికి రాలేదు, పంచంగా చూపించుకోలేదు, పేరు పెట్టిన లేరు, నా మీద దూడ దెబ్బలాడుతుంది, దద్దిరమ దాకులాడుతుంది. షాటేసిన కాడ పీట దొరకదా, పీటేసిన కాడ షాట దొరకదా, తినటానికి అన్నం లేకపోయా ఏవలో వచ్చినట్టున్నది, ఇలా పదో ఐదో దొరుకుతాయా అని. రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ
రామ బ్రాహ్మణయ్య
రామ రామ రామ
దబా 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 గుడిసెలకెళ్ళి గుడిసె ముందు ఏరవచ్చనమ్మా. బిడ్డ బాయి బలం చూడన్నా, లగ్గ బలం చూడన్నా.
ఓ ఏ కాదయ్యా,
నిద్ర పోకుర్రి.
అరే అన్న ఇంటికి ఇట్లా ముగ్గు వస్తానవా?
ఏ లేదయ్యా,
లాటర్ ముగ్గు పోతానవా?
ఏం లాటరీ ముగ్గు పోయన్నా?
కాదు కాదు, మా ఊరే రాజు వరగుపతి మహారాజుకు ఒక్క కొడుకు ఒక్క బిడ్డ పుట్టింది, పేరు పెట్టాలని మిమ్మల్ని తీసుకుపోతాను వచ్చినామయ్యా.
మరి వీటికి వచ్చినట్టు? ఓహో, ఈ ఊళ్ళో వరభూపతి రాజుకు బిడ్డ పుట్టింది, ఇవాళ వాటం 21 దినం పండుగ పేరు పెట్టాలని రమ్మన్నారా?
అవును.
మా ఇంటికి వచ్చిన ఎవరి ఇంటికన్నా?
ఏ లేదయ్యా, మీ ఇంటికి వచ్చిన చక్కగా.
అబ్బో, మా ఇంటికి వాడత్తారు. నల్లగొన్నోళ్ళు అగో దయ్యాలు అన్నారు, తెల్లగొన్నోళ్ళు దేవతలు అన్నారు. ఈ ఉల్లి ఎవరు దొరకకుంటే నా ఇంటికి వచ్చిన మన బిడ్డ ఇన్నిళ్ళు బట్టి నా ఇంటికి వచ్చిన లేకపోయిరి.
బిడ్డ నేను అత్తానపా, నేను అత్తానపా.
సరే రావయ్యా.
మరి పా బిడ్డ నేను అత్తాను ఊరేలా రాధించుకోవాలన్నాడు. ఆ వెనుక మరి అటువంటి దబా దబా గుడిసెల కట్టి దూరం మీనున్న పంచంగాల కట్ట తీస్తా ఉన్నాడాట.
అప్పుడు ఆ బిడ్డ బ్రాహ్మణ చంద్రకళ కళ్ళ చూసింది. అయ్యో నానా, నువ్వు ఎన్నడూ లేనిది ఇన్ని రోజులు అటువంటి పంచంగాల కట్ట దూలం మీద ఉన్న పంచంగాల కట్ట దుమ్ము పట్టిపోయింది. ఎక్కడ కార్యక్రమం అయినా, ఎక్కడ ఫంక్షన్ అయినా, ఎక్కడ పండుగ అయినా, పబ్బం అయినా నిన్నెవ్వరు విలువలేదు ఇన్ని రోజులు. నువ్వు ఎందుకంటే మనం బీదస్తులు రేపుంటే మాపలే, మాపుంటే రేపులే, పొద్దుకుంటే మాపడలేదు. కానీ వాళ్ళు నువ్వు దూలం మీద ఉన్న పంచాంగాల కట్ట చేత పడతాను, నువ్వు ఎక్కడికి పోతానో బాపు?
బిడ్డ ఈ ఊరేలే రాజు వరభూపతి రాజుకు వాళ్ళ కడుపు పండిందట. ఒక్క బిడ్డ ఒక్క కొడుకు పుట్టిండట. మరి బిడ్డ పేర్లు పెట్టాలని నన్ను విలువనంపుతాండు. ఇలా 10 5 దొరుకుతాయి బిడ్డ, కడుపు నిండా భోజనం దొరుకుతుందమ్మా. రాదింటి కాడ పండుగ అంటే ఎవరికైనా సంభ్రమే. ఉన్నోళ్ళు ఇంటికాడ పండుగ అంటే 10 5 దొరుకుతాయి, కడుపు నిండా భోజనం దొరుకుతుంది అంటే. లేనోళ్ళు ఇంటికాడ పండుగ అయితే వానికే లేకపాయ మనకేం పెడతాడు అనిపిస్తుంది. పోయత్త బిడ్డ వాళ్ళ ఇంటికాడ కడుపు నిండా అన్నం తిని 10 5 ఇత్త పట్టుకొని వస్తానమ్మా.
అయ్యో నానా, నువ్వు రాజింటి కాడ అటువంటి పంచంగాల కట్ట పట్టుకుపోయి పేరు పెట్టేస్తానంటాను. బాపు నువ్వు పోతే నువ్వు వాడి పోతానంటాను. నువ్వు వాడి పోయిన తర్వాత నీకు సాలేంత అన్నం పెడతాను, నువ్వు కడుపుకు తినత్తావు కడుపు నిండా. కానీ ఇంటికాడ మా అమ్మకు నాకు, నా తల్లికి నాకు, మేము మమ్ములు ఎవరింటి ఓ మన్నవే ఓ నానా, ఈ ఎవరింటికి ఓదుము బాపు, మేము ఎవరింటికి ఓదు అయ్యా. నువ్వు పంచంగా కట్ట పట్టుకొని రాజింటికి పోది నీకు సాలే కాడికి అన్నం పెడితే నువ్వు అన్నం తినత్తావు. కానీ ఇంటికాడ మేము ఉపాసం ఉండన్నా రెక్కాడితేనే డొక్కరిండేది మనకు బాపు. అటువంటి ఎవరన్న పనికి వెళ్తేనే పోతే పని ఎత్తనే పట్టడు అన్నము మనకు. కానీ మనకు ఎలాంటిది ఇంటి వెనక ఆస్తులు లేవు, ఇంటి వెనక భూములు లేవు, ఇంటి ముంగట ఆస్తులు లేవు, పాస్తులు లేవు. మనకు తిన్నామంటే తిండికి లేదు. ఓ పూట ఇళ్ళ పొంట పోయి అడుక్కత్తనే మనకు తిండికి వెళ్తుంది. ఓ పూట అటువంటి పావు షేరు పప్పు అర్ధ షేరు బియ్యం అడికచ్చి అన్నం వండుకుంటేనే మనకు అటువంటి పొద్దు గడుతుంది నాన్న.
ఓ బిడ్డ, ఏ తల్లిదండ్రి అయినా పిల్లల కంటాడు కానీ పిల్లల తలరాత కనలేడు బిడ్డ. నా మీనేం తోడు దొబ్బులాడిందో, దరిద్రం లాకులాడిందో.
బిడ్డ, నేను ఏంటి పోయినా ఉపదానం పెడతలేరు బిడ్డ. మరి అటువంటి పోయినాడు సోడో అరసోడు దొరికినాడు మనం కడుపు నిండా వండుకొని తింటాను, లేనాడు ఉపవాసం ఉంటాను. మనం ఎండకు పోయేటోళ్ళం కాదు, కట్టం చేసేటోళ్ళం కాదు బిడ్డ. ఓ బిడ్డ చంద్రకళదేవి, నాయన మమ్మల్ని ఎందుకు కన్నవే, నన్ను ఎందుకు కన్నవే, ఈ సొంటి బుక్కడు కూడు పెట్టనోడంటే ఓ బిడ్డ, ఏ తండ్రి అయినా ధనం ఉండంగానే పిల్లల కనాలి, దైవం ఉండంగానే పిల్లల కనాలని అనుకుంటాడా బిడ్డ? భగవంతుడు అగో అటువంటి నీ తలరాత ఎట్ల రాసినో, నా తలరాత ఎట్ల రాసినో, ఎవరు రాసిన రాత వాళ్ళు అనుభవించాల బిడ్డ. బిడ్డ ఉన్న నాడు తిందాము, లేనాడు వండుకుందాము. ఆ భగవంతుడే మనకు అన్నదానం ఇయ్యంది, మనం ఏం చేద్దామమ్మా
బిడ్డ తండ్రి మాట శివన పెట్టే చాలుగుండె జల్లు అన్నది. ఓ నానా నువ్వు ఒక దెబ్బలంటాను బాపు,
బిడ్డ?
అల్లరేదు.
నువ్వు అదే అన్నం తినత్తవు, మేము ఇంటికాడ ఆకలి తోడు ఉంటావా నానా? నీకు అన్నం కావన్నంటే మేము కూడా నీతో నట్టు అన్నం తినన్నంటే నేను ఒక్క మాట ఎప్పుదర్న బాపు, నువ్వు అట్టుకున్న పంచంగాల కట్ట నా చేతికి, నువ్వు అట్టు చేతులతోటి రాజుగారింటికి ఓవే నానా. అట్టి చేతులతోటి రాజుగారింటికి వేయినాక పేర్లు పెట్టు అని కురుచేస్తారు. కురుసుల కురుచుండి చేతులు విసుకున్నట్టు ఎయ్యి అయ్యా ఏందో అటు ఇటు చూస్తాను, వెనక ముందు ఆడతానం ఏందో అని వాళ్ళంటే నువ్వు పేరు పెట్టిన తర్వాత వాళ్ళు అనుకుంటారు ఈయన ఏదో మరి చచ్చిండు మరి చచ్చిండు కాబట్టి పాపం వాళ్ళ బిడ్డ వెనక పట్టుకొచ్చిందని. నువ్వు పేర్లు పెట్టినాక నిన్ను గురుచుండబెట్టి నన్ను గురుచుండబెట్టి మన ఇద్దరికి అన్నం పెడతారు. నీ అన్నం నా అన్నం తువాల కొమ్ముకు ముళ్ళగట్టుకొని ఇంటికత్తే మన తల్లిని మన బంధు గురుచుండ పెట్టుకొని ఇయ్యా మన తల్లి ముగ్గురమయ్యా, మన తల్లి ముగ్గురమయ్యా, మనం అన్నము తిందామయ్యా, అన్నము తిందాము బాబు. ఒక్కల కడుపు నిండుతే ఒక్కరు ఆకలి తోటి బాధపడకుండా నేను చెప్పినట్టు మనము మెదులుతే మన ముగ్గురిగా ముగ్గురి కడుపు నిండుతుంది, మన ముగ్గురు అన్నము తింటమే నానా.
ఓ బిడ్డ, ఈ ఆటికి మనకు అన్నం లేక 7 పోతులు 7 మాపులు అవుతుంది బిడ్డ. కడుపుల పీగులు కాటికలు బట్టి మన పానం పోయి ఏ పాలకాలం వస్తుందో ఏమో. అందుకే అన్నారు బిడ్డ, ఆడపిల్లలకు ఆలోచన పెద్దదన్నారమ్మా.
బిడ్డ మాట శివన పెట్టి ఆ పంచంగాల కట్ట బిడ్డ చేతికి ఇచ్చిండు. వచ్చిన వాళ్ళంత దూరం పోతాంటే వాళ్ళు వెనక మళ్ళీ అత్త ఉన్నాడట. రాను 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 మరొక అటువంటి చూసినవా, మరొక రాజు ఇంటి ముందడు ఏరవచ్చే వరకు ఉసుకి పోతే రాలని మంది కనబడతాను. అందమైన రాజులు అశ్వాలమైన పొందమైన రాజులు పొడలమైన మిగిలిన రాజులు మిగిరతాలమైన వచ్చిన లచ్చినట్టు కుర్చీ చేసి కుర్చీలమైన కూసుండ పెడతానులాగో వనపాకం చేస్తే వనపాకం చేస్తాను. వరభూపతి రాజు అన్నాడు, అరే మంత్రులారా, 101 అయ్యగారం తీసుకురమ్మంటే ఒక్కరిని పట్టుకొని వస్తారేంద్రా?
అయ్యా. లేరయ్యా, వాళ్ళంతా పుష్కరాల్లో పోయిరట, కాళేశ్వరం పోయిరట, ఒక్కడే దొరికిండు.
కాళేశ్వరం వేరు.
ఒక్కైనా దొరికిండా?
సుబ్బయ్య గారు, సుబ్బయ్య గారు.
అరే రే, బ్రాహ్మణ కులం, విత్తాకుల గోత్రం, తడబట్ట కులం, వాళ్ళకు చదువు రాకున్న చదువు శాస్త్రం రాకున్న వాళ్ళ వంశం గొప్పది, దేవతల వంశం ఉన్నారు. అగో బ్రాహ్మణ దేవునితోడు సమానము. బ్రాహ్మణయ్యను పిలిచి కూసున్న కృషి చేసిండు కాదు నావా. బ్రాహ్మణయ్యా, నీ కొరకే 1000 గంటలతోటి చూస్తాను.
అయ్యా
మంచిగా కుంకుర పట్టు పట్టకు.
ఎందుకు అంటే నాకు లేక లేక మా కడుపు పండింది. మా కొడుకుల పేరు, మా కొడుకు పేరు నా బిడ్డ పేరు పెడితే మరి అగో అటువంటి వీళ్ళందరికీ భోజనం పెట్టాలి, వీళ్ళందరూ మా చుట్టాలు.
వీళ్ళంతా మీ చుట్టాలేనా?
మీ చుట్టాలు గింతమంది ఉన్నారు ఏంది?
అబ్బో బాగానే వచ్చిర్రు కానయ్యా.
ఇంతమంది ఉన్నారండి, ఇంకేమొచ్చిర్రు, ఏమిట్లకేమొచ్చిర్రు?
అంతేనా?
దగ్గర దగ్గర వాళ్ళు వచ్చిరా?
దగ్గర దగ్గర వెళ్ళి వచ్చారు, ఇంకా బాగా వస్తారు. ఎండాకాలం అయితే ఇప్పుడు జర పని ఉన్నది దినం కాబట్టి దూరం
దూరం పొలకు చెప్పలే.
బ్రాహ్మణయ్య నా పిల్లగాళ్ళ పేరు పెట్టవా రాజు ఎప్పుడు అన్నాడు? బ్రాహ్మణ సుబ్బయ్య దిక్కులు దిక్కులు చూస్తాడు, చేతులు తీసుకుంటాను.
అరే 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 అరే,
అయ్యగారిని పేరు పెట్టు అంటే బాటలు చూస్తాడేంది, ఈ బాట చూస్తాడు, ఆ బాట చూస్తాడు, ఆ బాట చూస్తాడు, ఈయనకి ఏమైనా పిచ్చి గిత్తలేసిందా ఏంది అనుకున్నాడు.
దొంగ చూపు చూస్తాడు.
వరభూపతి రాజు దొంగ చూపు చూస్తాడు. అయ్యగారు ఇవి నా కొడుకు పేరు పెట్టు, నా బిడ్డ పేరు పెట్టు అంటే బాటలు చూస్తాను ఏందయ్యా,
రాంగ ఎత్తుకొచ్చినావా?
అయ్యా
ఏమన్నా ఎత్తుకొని వచ్చినా ఏంది రాంగా?
లేదయ్యా, నేను పంచాంగాల కట్ట మరిచొచ్చిందయ్యా.
అరే రే, పంచంగాల కట్ట మనిషి చిన్న అన్నాడు.
ఇగో
రాజుకు గప్పుడు ఇక రారాని కోపం వచ్చింది. అరే బ్రాహ్మణయ్య, పంచంగాల కట్ట మనిషి వస్తే ఏం పని చేస్తానని వచ్చినావు? మరి ఒడ్లు ఎక్కబోయేటోడు పాడ మర్చిపోతే వాడు ఒడ్లు ఎట్లా పెడతాడు? నాగడి పోయేటోడు బాడి వాళ్ళు మర్చిపోతే వాడు నాగడి ఎట్లా దుంతారా? ముళ్ళుగా తెలియదు ఏ పని వానికి ఆ పని ఉండాలి.
కథలో డోలు మర్చిపోతే, కథ డోలు మర్చిపోతే.
మరి కథ డోలు మర్చిపోతే ఏం కొట్టుకొని కథ చెప్పుతాడు? ఏ పని వానికి ఆ పని ఇసిరి ఉండాలి. ఎట్లా మరి సచ్చినవరాని రారాని కోపం రాని.
దండరెక్కలు అందుకొని గిరగిర గిరగిర తిప్పి ధరణి పైన కొట్టిందాట. పంచంగం మరిచెత్తిందన్న వాళ్ళ చుట్టాలు బంధువులందరూ కిలకిల కిలకిల కిలాంచిన వీర్రు. నా పేరమ్మటానికి వచ్చిన ఆర బ్రాహ్మణయ్య, నువ్వేం పని చేసడానికి వచ్చినవా అని చెడిగంతకు దుర్బుద్ధి ఉడుతుందట. వినాశకాలానికి విపరీత బుద్ధులు పుడతాయట. ఆహా రారాని కొడుకు గుర్రాల కొట్ట కొరలు అందుకొని పిడల్ని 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 పిడలు దెబ్బలు కొట్టబట్టే దెబ్బలల్లా కొట్టబట్టి రామరా.
దేవా
ఇవాళ ఇంతమంది చుట్టాలల్లా పంచంగాల గట్ట మర్చిపోయిన అన్నవు నా పరువు తీసడానికి వచ్చినవా బ్రాహ్మణయ్యా అని ఒక్క మాటని పెలి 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 దెబ్బలు కొట్టినాడు బ్రాహ్మణయ్య. పుండి కంటికి నాలుగు దాళ్ళ వాడి కన్నీళ్లు కారుతూ ఉన్నాయి.
బ్రాహ్మణ్
అరే చిన్ని చిన్ని మొక్కలారా
చిన్నపోయి ఉన్నారమ్మా, అయ్య నన్ను కొట్టాబోకు ఓ నానా వరగూపతి రాజా, నిన్ను పంచంగాల కట్ట మరి సచ్చిందంటే నీ కాలెక్కడ నా ఈ పెక్కడ తండ్రి, ఏనుగంత పాదం మీద మీద పెట్టు తండ్రి.
ఉన్నారమ్మా.
అయ్యా కాలెత్తి తన్నాబోకు, చెయ్యెత్తి కొట్టాబోకు.
అరే బ్రాహ్మణ ఏడుతంటే కంజ వంటి పంచంగాల కట్ట పట్టుకొని ఆ బిడ్డ చూసిన చంద్రకళ దేవి మేడల ముందు కట్టే వరకు తండ్రి ఎదవీన కాలు పెట్టిండాట.
మా నాన్న వైకింత సేపు అయ్యిందని పంచంగాల గడ్డ పట్టుకొని వెనక రానే వచ్చింది. వచ్చే వరకు మా బాపు ఎదమీన ఎడమ ప్రాణం మోపి అటువంటి దెబ్బలు కొట్టినట్టున్నది మా బాపేడు తండని. ఆ బిడ్డ చంద్ర కలకు దుఃఖమాగక ఆ గిరగీద ఉరికి వచ్చే, ఆ గిరగీద ఉరికి వచ్చి, అయ్యా ఓ రాజా వర్యా నీ కాళ్ళు మొక్కుదనయ్యా, మా తండ్రి మీద కాలు పెట్టినవు, మా తండ్రి ఎక్కడా నీ ప్రాణం ఎక్కడా అయ్యా?
ఉరికి వచ్చి ఉరికి వచ్చి
మా బాబు ఏమి తప్పు చేసిండు, మా బాబు ఏ నేరం చేసిండు, నిన్నేదన్న మాట అన్నాడా, ఏదన్నా దొంగతనం చేసిండ, లంగతనం చేసే పడిగా మా బాబును కూడా తన్నమయ్యా.
అయ్యా మా బాపును నువ్వు కొడితే మా బాపు చచ్చిపోతాడు. అది కళ్ళు మొక్కుదు నానా, నువ్వల్లా కొట్టాకయ్యా, మా బాబును కొట్టకు. మా బాబు అంటే అందరు నోళ్ళల్లారుడు పండు లాంటి వాడు, ఎవరు నువ్వు అటువంటి నొచ్చిన వంట మాటలడు. మా బాబుని ఎందుకు కొడతారు, పేర్లు పెడదామని మా బాబు వచ్చిండు. మా నాన్నను కొట్టకయ్యా, మా నాన్నను నువ్వు కొట్టకు, మా నాన్నను కొట్టే దెబ్బలు నన్ను కొట్టినా మంచిదే గాని మా బాపును కొడితే నా ప్రాణం పోతుంది నానా. అయ్యా మా బాపును ఎందుకు కొడతాను అయ్యా?
బాపును కొట్టే దెబ్బ నన్ను కొట్టు కానీ నా బాపును కొట్టకు, నీ చెయ్యి ఎక్కడ మా నాయన ఈపెక్కడ అన్నప్పుడు, బిడ్డా నువ్వు వీళ్ళ బిడ్డవా, మీ నాయన తప్పు ఎత్తే దెబ్బ కొట్టినా ఏం తప్పు చేసింది కాదు, పంచంగాల కట్ట మర్చిపోయిండు, ఏ పని చేసేవానికి ఆ పని జాసు ఉండాలి అని అగో అటువంటి మీ నాయన దెబ్బ కొట్టిన మీ నాయన పంచంగాల కట్ట మనిషి దెబ్బలు కొడతానమ్మా, అందుకే వీని కోసిపోకురేస్తా అని ఆయన
అయ్యా మా బాపును కొట్టకయ్యా, మా బాపు ఎలాంటి తప్పు చెయ్యలే. మరి ఎందుకు అంటే మా బాపు అట్టిగెందుకు వచ్చిండంటే నేనే అట్టిగా తోలిన,
మీ బాపుది కాదు తప్పు నీదా?
మా తప్పు నాదేనయ్యా, మా బాపుది కాదయ్యా.
అదే ఎందుకవుతుంది నీది?
నాది ఎందుకు అవుతుంది తప్పు అంటే మాది కట్టగమ్మల గుడిసె, మరి అటువంటి మాది బతుకో బంగారం, రేపుంటే మాపు లేదు, మాపుంటే రేపు లేదు, మాకు ఏము లేని వాళ్ళం అయ్యా, మాది బీద కుటుంబం అయ్యా.
దూరం ఎడమే సుల్తాన్.
మరి అటువంటి ఒక్క మా బాబు పంచంగం కట్ట పట్టుకొని బయలుదేరేటప్పుడు మా బాబుకి ఎదురుగా వచ్చిన బాపు నువ్వు వెళ్ళిపోయి అక్కడ నువ్వు అటువంటి మాత్రం అనగా పేరు పెడితే నీకు సాలే అంత అన్నం పెడితే నువ్వు కడుపు నుండి అన్నం తినత్తావు. కానీ ఇంటికాడ మా అమ్మ నేను మేము తల్లి బిడ్డలు ఆకలితోనే ఉంటామా బాపు? బాపు మేము ఆకలితోనే ఉంటామా బాపు? నువ్వు పట్టుకున్న పంచంగల కట్ట నా చేతికి ఇయ్యి, నువ్వు అట్టి చేతులు పోయి అక్కడ వాళ్ళ ఇంటికి పోతే బ్రాహ్మణయ్య వచ్చిన కురుచుండ కురుచిపీటలు ఎత్తారు, నువ్వు కురుచుండి అటువంటి పేరు పెట్టు అన్నప్పుడు చేతులు విసుకున్నట్టు ఏ దిక్కులు దిక్కులు చూడు, నువ్వు గిట్లెందుకు చూస్తాను అయ్యాను వాళ్ళు అంటే నేను పంచంగాల కట్ట మనిషి వచ్చిండు అని చెప్పు, నేను అంతలా ఆడికి అందత్త పంచంగాల కట్ట పట్టుకొని అత్త వచ్చినాక తర్వాత వాళ్ళ బిడ్డ వచ్చిందని చెప్పి నువ్వు పేర్లు పెట్టినాక నీకన్నం పెడతారు నాకన్నం పెడతారు, మన ఇద్దరు అన్నం తువ్వాల కొంకు ముళ్ళగట్టుకొని వచ్చి ఇంటికి వచ్చి మన తల్లి నువ్వు నేను తల్లి ముగ్గురం అన్నం తిందామని చెప్పి బుక్కడన్నం గురించి నేను అవద్దవాడు అన్నా ఓ నాయనా, అవద్దవాడు అన్నా ఓ నాయనా, మా బాపుది తప్పు కాదు నాదే తప్పు, మా బాపును కొట్టే దెబ్బలు, మా బాపును కొట్టే దెబ్బలు నన్ను కొట్టు, మా బాపును తిట్టే అటువంటి మాటలు నన్ను తిట్టవయ్యా. అయ్యా నీ కాలు మొక్కుతాను ఓ రాజా. గీద గీద ఉరికి వచ్చే చంద్రకాల రాజు కళ్ళ మీద వాడే ఆడవిల్ల.
రాజు కాళ్ళ వీరడ్డప్పుడు అరే నేనే అబద్ధం ఆడవల్ల అన్నప్పుడు రాజుకు ఏ లేని కోపం వచ్చానమ్మా. అయ్యో పాపం ఆడవిల్లను జాలిగలిగపాయే. ఆడిదానికి బోడిదాని వేహరామా, ఆడిదానికి బోడిదాని వేహరామా. కుదిరితే పాదానికి ఉండేదాన్ని, విడితే పంటకు ఉండేదాని, గుమ్మడి కూరలు బుక్కే కుర్రవాసం ఆడిదానివి. అన్నం కొరకు అబద్ధం ఆడితే ఎల్ల నా పరువేడ పోవాలనుకున్నావు. తండ్రిని విడిచిపెట్టి బిడ్డలల్లా అందుకున్నాడే రామోరామా. తండ్రి వీర బిడ్డనేసి బిడ్డ వీర తండ్రినేసి ఎందుకు అన్నవురా ఈ 3 పైసలను నులకజేల ఈ బిడ్డను? అన్నం కొరకు అబద్ధం ఆడవన్నవానే పోరని పెడలు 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 దెబ్బలు కొడతాండు.
శివ శివ.
అయ్యా నా బిడ్డను కొట్టను తండ్రి.
రే తండ్రిని కొడతా అంటేనో మా నాయనని కొట్టకని బిడ్డ అంటాను, బిడ్డని కొడతా అంటేనో నా బిడ్డని కొట్టకని తండ్రి అంటాను. మీకు ఒకల మీద ఒకరికంత ప్రేమ ఉన్నదిరా. అరే మళ్ళీ ఇంకో కాడ ఇటువంటి పనులు చేయొద్దని మీకు కొట్టి బుద్ధి చెప్తానా. ఇవాళ నా దగ్గర అంటే జరిగింది, ఇంకో కాడ జరుగుతుంది. అట్లా జరగద్దని మీకు బుద్ధి ఉండాలా, జ్ఞానం ఉండాలా, భయం ఉండాలని ఇట్లా కొట్టినోడు అటువంటి బుద్ధి చెప్తానా, కొట్టి బుద్ధి చెప్తానా.
అయ్యా పిల్ల పిల్ల దెబ్బలు కొడతాను అయ్యా. మా బాపు చేసింది కాదు తప్పు, నేను చేసిన తప్పు. నన్ను కొట్టు అంటే నా మీద మా బాపు వేసి మా బాపు నన్ను వేసి పిల్ల పిల్ల దెబ్బలు కొడతాను. దెబ్బలు కొట్టకయ్యా అని ఆ బిడ్డ చంద్రకళకు ఎడలేని దుఃఖాలు ఎంబడచ్చినాయి. అయ్యో నానా, మన రాత పాడవాడా బాపు.
బిడ్డ.